ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. మూడు రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశి వారికి మనకి ప్రారంభం ఫస్ట్ ఈ ఏడాది చాలా అనుకూలంగా ఉన్నది. జూన్ నెల వరకు కూడా గురుడు భాగ్యస్థాన సంచారం, తదుపరి దశమ స్థాన సంచారం. కాబట్టి మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా జూన్ లోపల మీరు పూర్తి చేయగలుగుతారు. వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోండి. విద్యార్థులకు మంచి చోట అవకాశం వచ్చిందనుకోండి, వెంటనే జాయిన్ అవ్వాలి. ఇంకా బెటర్ ఇంకా బెటర్ వస్తుందని ఆలోచించకూడదు. రాజకీయ నాయకులకు కూడా వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకోవాలి. ఇంకా ఆలోచనతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు చేయకండి. ఉద్యోగపరంగా అవని, రాజకీయ పరంగా అవని, వృత్తుల పరంగా అవని మంచి అవకాశాలు మీకు ఎదురవుతాయి. వివాహాది విషయముల్లో కూడా వచ్చిన సంబంధాన్ని వదులుకోవద్దు. అది అమ్మాయికైనా అబ్బాయికైనా కూడా జూన్ లోపల వివాహం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. చేత గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది కాబట్టి తదుపరి మళ్ళా గురుడి యొక్క బలం చాలా కాలానికి కానీ రాదు. అంచేత వివాహాది ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు, విద్యార్థులకు అవకాశాలు, ఉద్యోగపరమైన విషయాల్లో కూడా మీరు మొట్టమొదటి ఆరు మాసాలు మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళండి.
బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. సంతానపరమైన అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక డెవలప్మెంట్స్ ఉంటాయి. సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ప్రతి పనిలో కూడా మీరు యోగించే అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి కీర్తి ప్రతిష్టలు, ఆర్థిక ప్రోత్సాహం, మీరే చెయ్యాలి అనే పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ ఉంటాయి. రాజకీయ పరంగా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తుల పరంగా మనం చూస్తే న్యాయవాదులు, వైద్యులు, కళంగా కళారంగ వారు, సినీ ప్రముఖులు, ఇలా వారి వారి వృత్తులు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారు, షేర్స్ వారు, అలా ఆయా వృత్తులు చేసేవారు అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. వ్యాపార పరంగా మనం చూస్తే వ్యాపార పరంగా కూడా జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన వీరందరికీ చాలా అనుకూలంగా ఉన్నది. అయితే ఈ వ్యాపారపరమైన విషయాల్లో కూడా ముఖ్యంగా మీరు జూన్ నుంచి డిసెంబర్ వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ సమయం పెద్దగా అనుకూలంగా లేదు. ఆ సమయంలో పెద్దగా పెట్టుబడి పెడితే కలిసి రాదు. అందుచేత ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా జూన్ లోపలే మన వ్యాపార వ్యవహారాలన్నీ కూడా తేల్చుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. జూన్ తర్వాత కొన్ని నిర్ణయాలు అయితే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఆ వ్యవహార వ్యవహారాలు ఏమిటంటే శుభరూపమైనటువంటి ప్రయత్నాలు కాకపోయినా కొన్ని స్థిరాస్తి డెవలప్మెంట్స్, సోదర వర్గం, కుటుంబ వర్గం, ఇలా కొన్ని కొన్ని విషయాలు మాత్రమే జూన్ టు డిసెంబర్ వరకు అవకాశాలు ఉన్నాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. కాస్త ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. పెట్టుబడులు పెట్టడానికి, నూతనమైన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి జూన్ నెల మాత్రమే ఈ లోపలే చేయాలి. అంచేత సంఖ్యల్లో కూడా ఆరు, ఎనిమిది, ఐదు ఎక్కువగా వాడుతూ ఉండండి. రంగుల్లో తెలుపు, గ్రీన్, లైట్ బ్లూ కలర్స్ వాడండి. ఆరాధనలో జూన్ నుంచి డిసెంబర్ వరకు శివారాధన చేయండి. జూన్ వరకు వినాయకుడిని బాగా పూజించండి, చాలా బాగుంటుంది. వినాయకుడిని పూజించడం ద్వారా బుధవారం బుధవారం ప్రేక్షకులు ముఖ్యంగా మా కార్యక్రమం కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Pullela Satyanarayana YouTube ఛానల్ చూడండి, అనేకమైనటువంటి వీడియోస్ పెడుతున్నాం. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ ఎవరు కాకపోతే వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. అయిన వారి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మళ్ళా మంచి విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.